ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఏంటయ్యా అంటే, దేవుని యొక్క కృపా నది. ఏంటిది అది? దేవుని యొక్క కృపా నది. చూడండి, నేను డైరెక్ట్గా వాక్యంలోకి వెళ్ళిపోతున్నాను. మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో కొన్ని కొన్ని కార్యాలు చేయటానికి ఆయన కృపని మన మీద విస్తరింపజేస్తాడు. ఆయన కృపని మన మీద సంపూర్తిగా పెడతాడు. ఆయన కొన్ని పరిస్థితుల్లో మనం ప్రయాణం చేసినప్పుడు మనం వెళ్తున్న మార్గాలు మనకి తెలియదు, మనం వెళ్తున్న మార్గాలు మనకి అర్థం కాదు, మనం వెళ్తున్న మార్గాలు మనకు కనపడవు. మనం వెళ్తున్న మార్గంలో దేవుడు ఒక పని చేయమంటాడు, దేవుడు ఒక పని జరిగించమని సెలవిస్తాడు. తర్వాత ఆ పని మనం జరిగించటానికి మన సహకారం ఎట్లుందో, మనం దేవునికి ఎంత విలువిస్తున్నామో అది ఎక్కడుంటుందయ్యా అంటే మనము దేవునికి ఇచ్చే ప్రాధాన్యతను బట్టి ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం 1 నుంచి 14 వచనాలు మనందరికీ బాగా తెలిసినటువంటి మాటలే. రెండో రాజుల గ్రంథం 5వ అధ్యాయం, 2 Kings chapter 5 1 to 14. రెండో రాజు 5 1 1 నుంచి 14, 1 నుంచి చదవక. సైన్యాధిపతి అయిన నయమానును ఒకడు ఉండెను. అతడి చేత యెహోవాయే సిరియా దేశమునకు చదివేశాక.
నా సేవకుడైన నయమాను కలిగిన కుష్ఠరోగమును నీవు బాగు ఈ పత్రికను అతని చేతికి పంపించి ఉన్నారు. ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని చంపుటకును బ్రతిమాలుకొనుటకును నేను దేవుడినా? ఒకనికి కలిగిన కుష్ఠరోగమును మాన్పునని నా యొద్దకు ఇతడు పంపెనా? పంపుటయేలా? నాతో కలహమునకు కారణము అతడు ఎట్లు వెతుకుచున్నాడో మీరు ఆలోచించుకొనెను. ఇశ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకొని సంగతి దైవజనుడైన ఎలీషాకు వినపడినప్పుడు అతడు, నీ వస్త్రములు నీవెందుకు చింపుకొంటివి? అతడు ఇశ్రాయేలు రాజు ఇశ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతడు తెలియనట్లు అతడు నా యొద్దకు రానిమ్ము అని రాజునకు వర్తమానము చేసెను.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
నయమాను గుర్రములతోనూ రథముతోను వచ్చి ఎలీషా ఇంట ద్వారం ముందర నిలిచియుండగా, ఎలీషా, నీవు యొర్దాను నదికి పోయి 7 మార్లు స్నానము చేయుము, నీ ఒళ్ళు మరలా బాగై నీవు శుద్ధుడవగుదువు అని అతనితో చెప్పుటకు ఒక దూతను పంపెను.
ఉమ్, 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 ఉమ్,
అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగి పోయి ఇట్లనెను, అతడు నా యొద్దకు వచ్చి నిలచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగమునకు ఉన్న స్థలం మీద ఆడించి కుష్ఠరోగం మాన్పుమని నేను అనుకొంటిని.
ఉమ్, ఉమ్,
దమస్కు నదులైన
ఉమ్. అబ్బా, ఆ, ఉమ్,
అబానాయమును పర్పాను ఇశ్రాయేలు దేశంలో నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా?
ఉమ్. నదులన్నిటికంటే శ్రేష్టమైనవి కావా?
వాటిలో స్నానము చేసి శుద్ధి నొందలేనా అని అనుకొని రౌద్రముగా తిరిగి వెళ్ళిపోయెను.
ఉమ్, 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 ఆ, ఉమ్,
అయితే అతని దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా నీకు గొప్ప కార్యం చేయమని నియమించిన యెడల నీవు చేయకుందువా?
ఉమ్. నాయనా, ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే స్నానము చేసి శుద్ధుడవు కమ్మని మాట దానికంటే మేలు కాదా అని చెప్పినప్పుడు అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మార్లు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెను అతడు శుద్ధుడాయెను.
ఉమ్, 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 ఉమ్. 7 మార్లు మునుగగా. ఉమ్, ఉమ్. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనందరికి బాగా తెలిసినటువంటి బైబిల్ వాక్యం. చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో పాటలు, తర్వాత సండే స్కూల్లో స్టోరీలు.